నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున తమలపాకుతో ఒక అద్భుతమైన పరిహారాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. ఇది చాలా శక్తివంతమైన తేలికైన సిద్ధి పరిహారం. సిద్ధి పరిహారం అంటే ఏంటంటే నమ్మకం విశ్వాసంతో చేస్తే ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుందని అర్థం. మరి ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఎలాంటి పరిస్థితులు ఉన్నవారు చేసుకోవాలి, ఏంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చెప్తానండి. అర్థం చేసుకుని నమ్మకం పెట్టుకుని పరిహారం చేయండి. చాలామంది అంటూ ఉంటారు, మా జీవితం రాత్రికి రాత్రే మారితే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిహారాలు రాత్రికి రాత్రే జీవితాన్ని మార్చేస్తాయి. మీరు కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరే మార్గాలను చూపిస్తాయి, అవి నెరవేరుతాయి కూడా. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ మనసులో అనుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. మీ మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి దాని నుంచి మీరు బయటపడతారు. దౌర్భాగ్యం ఉన్నప్పుడు సరైన ఆలోచనలు ఉండవు. ఇంకా ఈ పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. చాలా వరకు ప్రకృతి సహాయం చేసినప్పుడు మాత్రమే ఫలితాన్ని మనం పొందుతాం. ప్రకృతి మనకు సహాయం చేయకపోతే మానసికంగా ఆవేదనకు గురవుతాం. ఇక ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఒక తమలపాకు తీసుకోండి. కేవలం ఒకే ఒక తమలపాకు తీసుకుంటే సరిపోతుంది. అలానే కాస్త కుంకాన్ని తీసుకోండి. ఇక దీంతో పాటు ఒక పుల్ల తీసుకోండి, ఏదో ఒక పుల్ల తీసుకోండి. అలానే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఇది చాలా తేలికైన పరిహారం, పెద్దగా ఖర్చు లేని పరిహారం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఆ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు పెరుగుతుంది. దానివల్ల మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మీరు ఏ పని చేసినా కానీ దానిలో విజయం సాధించడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. వీడియోకైతే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్సే మన ఛానల్కి సపోర్ట్ ఇస్తుంది, ముందుకెళుతుంది. మీలానే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్న వారికి వీడియో చేరుతుంది. ఒక రకంగా వారి సమస్యల్ని మీరు తీర్చిన వారు కూడా అవుతారండి. వీలైతే షేర్ చేయండి. మన సనాతన ధర్మంలోని మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్న, ఆచరించాలనుకున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ కండి. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, నియమాలేంటి, ఇవన్నీ కూడా ఇక మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే ఆడవారు నెలసరి సమయంలో చేసుకునే వెసులుబాటు అయితే ఉందండి. ఇక ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఇక్కడ మతము, జాతి, కులము అలాంటిది ఏదీ లేదండి. ఈ పరిహారం విషయంలో చక్కగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. పదార్థంతో చేయగలిగే దానిని దేన్నైనా సరే మీరు ప్రయత్నం చేయొచ్చు. మేము మతంలో ఉన్నామండి, మాకు ఇష్టం లేదంటే నేనేం చెప్పలేనండి, అది మీ ఇష్టం.
మన సనాతన ధర్మం నుంచి అన్నీ కూడా వచ్చినవేనండి. మీరు మన ధర్మాన్ని ఆచరించగలిగితే, దానిలో ఉన్న ధర్మాన్ని మనం పట్టుకుంటే జీవితం మనకి అనుకూలంగా మారుతుంది. ఎప్పుడైతే ఒక దాంట్లో మనం ఇరుక్కుపోతామో దాని నుంచి మనం బయటకు రాలేం. ఇలాంటి విషయాలని మన పెద్దవాళ్ళు చాలా వరకు చెబుతూ ఉంటారు. సనాతన ధర్మంలో మనం ఋషులు మన జీవితాన్ని మార్చడానికి ఎన్నో అద్భుతమైన పరిహారాలు చెప్పారు. మనం నమ్మి చేసినప్పుడు ఫలితాలు వస్తాయి. ఇక ఈ పరిహారాన్ని అయితే ఎవరైనా చేసుకోవచ్చు. ఏ రోజు నుంచి అయినా సరే ఈ పరిహారాన్ని మీరు మొదలు పెట్టచ్చు. మీరు రాత్రి పడుకునే ముందు చేయాలి పరిహారాన్ని. కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఈ పరిహారం చేయాలి. ఇక ఇక్కడ పరిహారం విషయంలో ఉపయోగించవలసిన పదార్థాలు ముందే చెప్పాను కదండి, వాటన్నిటిని కూడా మీరు ముందుగానే రెడీ చేసి ఉంచుకోండి. దీంట్లో ఏ ఒక్కటి కూడా తగ్గకుండా అన్నీ కరెక్ట్గా పెట్టుకొని చేయండి. వేరే విధంగా చేస్తే అయితే ఫలితాలు అయితే రావు. ఇక మీ పనులన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత మీరు పడుకునే ముందు పరిహారాన్ని చేయాలి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ మీరు ఒకసారి చూసారు అర్థం కాకపోతే మరొకసారి చూసి అర్థం చేసుకోండి. అలానే కొందరైతే అన్ని పరిహారాలను చూస్తారు, చెయ్యాలనుకుంటారు, కానీ ఏ పరిహారం చేయాలో అర్థం కాక సరిగ్గా చేసుకునే వారు కూడా ఉంటారు. ఇదంతా మన మనసుకు సంబంధించింది ఉంటుంది. మనసుకు సంబంధించిన పరిహారాలు కూడా చెప్పానండి. ఎందుకంటే చేద్దామనుకుంటారు, సరిగ్గా చేయలేని పరిస్థితిగా ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఆ పరిహారాల నుంచి ఒక దాన్ని ఎంచుకొని చేస్తూనే ఇలాంటి పరిహారాలు మీరు చేయడం వల్ల మీకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. మనసు కూడా స్ట్రాంగ్గా ఉండి పరిహారాన్ని చేయగలుగుతారు. ఈ పరిహారం అయితే చాలా తేలిగ్గా ఉంటుందండి. ముందైతే ఒక తమలపాకు తెచ్చుకోండి. ముందు రోజైనా సరే లేదంటే అదే రోజైనా సరే మీరు తెచ్చుకోవచ్చు. ఈ పరిహారానికి మీ ఇంట్లోనే తమలపాకు చెట్టుకున్న ఆకునైనా వాడుకోవచ్చండి, ఎలా అయినా సరే. ముందు మీరు ఏం చేస్తారంటే కాస్త కుంకుమలో కాస్త నీరు పోసి ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసి ఉంచుకోండి. ఇక కుంకుమలో నీళ్ళు వేసి కలిపిన ఈ పేస్ట్ ఉంది కదండి, ఈ తమలపాకు మీద ఏదైతే మీ యొక్క కోరిక ఉందో ఆ కోరికను ఈ తమలపాకు మీద రాయాలి. దానికని మీరు ఒక పుల్ల తీసుకోండి. అది టూత్ పిక్ కానీ ఏదైనా మామూలుగా ఒక చిన్న పుల్లను తీసుకోండి. ఈ పుల్లతో ఈ విధంగా తమలపాకు మీద నాకు ఇల్లు కావాలి, నాకు dhanam కావాలి, నేను కారు కొనుక్కోవాలి, ఉద్యోగం నాకు రావాలి, వివాహం కావాలి, ప్రమోషన్స్ కావాలి, ఇలాంటిది ఏదైనా ఒకే ఒక్క కోరికను, కేవలం ఒకే ఒక్క కోరికను ఆ తమలపాకు మీద ఈ విధంగా పుల్లతో కుంకాన్ని తీసుకొని ఆ తమలపాకు మీద రాయండి. ఇక్కడ పుల్లతో చేసేది కాబట్టి ఓపికగా రాయండి, బాగానే వస్తుందండి. ఇలా మీరు రాసేసిన తర్వాత ఈ తమలపాకుని ఈ వైట్ పేపర్ ఉంది కదండి, ఈ విధంగా పెట్టి దీని మీద పెట్టండి తమలపాకుని. ఇలా పెట్టేసిన తర్వాత దీనిని మడత పెట్టాలి. అది ఎలా మడత పెట్టాలో చూపిస్తాను. ఇక్కడ ఈ కోణ ఉంది కదండి, ఈ కొన నుంచి మరో వైపుకి మీరు మడుచుకోవాలి. ఈ విధంగా మన వైపుకి మడచాలన్నమాట. ఈ విధంగా మడిచిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే మీరు పడుకునే దిండు కింద పెట్టుకోవాలి. మీ యొక్క కోరిక రాశారు, పేపర్ మీద పెట్టారు, మడత పెట్టారు, మీరు పడుకునే దిండు కింద పెట్టాలి. తర్వాత మీరు చక్కగా నిద్రపోండి. తర్వాత మీరు ఉదయాన్నే లేచి మీ యొక్క స్నానద కార్యక్రమాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఆ దిండు కింద పెట్టిన తమలపాకుని మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీరుంటే పారే నీటిలో వేసేయండి.
లేదంటే చెట్టు కింద కాస్త మట్టి తీసి మట్టిలో పెట్టేస్తే కాస్త మీరు పైన మట్టి వేసేసి పెట్టేసేయండి. ఈ విధంగా మీరు పరిహారాన్ని వరుసగా 7 రోజుల పాటు చేయాలి. గ్యాప్ అనేది రాకుండా 7 రోజుల పాటు కంటిన్యూగా చేయాలి. ఒకవేళ మధ్యలో గ్యాప్ వచ్చిందనుకోండి, మళ్ళీ మొదటి నుంచి మీరు మొదలు పెట్టాల్సిందే. ప్రతిరోజు ఇప్పుడు నేను చెప్పిన విధంగా తమలపాకు మీద కోరిక రాస్తారు. మొదటి రోజు ఏదైతే ఒక కోరిక రాస్తారో అదే కోరికను మీరు ప్రతిరోజు మీరు రాయాలి. ఈ విధంగా కోరిక రాస్తారు, పేపర్ మీద పెడతారు, ఆ దిండు కింద పెడతారు. తర్వాత ఉదయాన్నే మీరు తీసుకువెళ్ళి నీటిలో కలపడం, లేదంటే ఎక్కడైనా చెట్టు మొదట్లో కాస్త మట్టి తీసి పెట్టడం కానీ చేయండి. దీనంతా మీరు రెండవ రోజున ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాతనే వెంటనే మీరు దానంతా తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో కానీ లేదంటే చెట్టు మొదట్లో పెట్టేయండి. లేదండి మీరు కొందరు అనొచ్చు, మాకు సాయంత్రం కుదురుతుందండి, సాయంత్రం తీసుకెళ్ళి మేము పెడతాము, మాకు లేదంటే మేము ఉదయం తీసుకువెళ్ళి పెట్టడం అనేది మర్చిపోయామండి, కాబట్టి మేము సాయంత్రం చేయొచ్చు అని మాత్రం అడగండి. మీరు రాత్రి తమలపాకును పెట్టుకొని నిద్రపోయిన తర్వాత నెక్స్ట్ డే స్నానాది కార్యక్రమాలు చేసుకొని వెంటనే దాన్ని తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా మీరు వరుసగా 7 రోజుల పాటు చేస్తారు. ఏదో ఒక కోరిక కోరుకున్నారు, ఆ కోరికను ప్రతిరోజు రాస్తున్నారు, తల కింద పెట్టుకుంటున్నారు, ఇలా చేస్తున్నారు. 7 రోజుల పాటు మీరు కంప్లీట్ చేసేసారు. ఇలా చేయడం వల్ల మీకు ఒక శక్తిని ఇస్తుంది. ఇలా మీరు ఎన్నిసార్లు చేశారు? ఒక 1 వీక్ వరకు చేశారు. తర్వాత మళ్ళీ కొన్ని రోజుల పాటు గ్యాప్ ఇవ్వండి. తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ చేయండి. మీ కోరిక తీరేంత వరకు చేయండి. ఇది ఒక తేలికైన పరిహారం అండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. మీ యొక్క సంకల్ప స్థితి అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుంది. కొందరికి వారం రోజుల్లోనే ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఒక వారం చేశారు మీరు, మీకు రిజల్ట్ రాకపోతే డిసప్పాయింట్ కాకండి. మరొక వారం ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి ఫలితాలను చూస్తారండి. తప్పకుండా చేసుకోండి. మీకు వచ్చిన మార్పుల్ని ఫలితాలను నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.